సద్గురు ప్రభు మహారాజుకి జై. పరశురామ నరసింహదాసు గారిచే రచించబడినటువంటి భద్రాద్రి రామశతకము అను సీసపద్యములలో పరిపూర్ణ లక్షణము 95వ పద్యము. ఆద్యంతములు లేని అచలము రెండో ప్రకారంబు నెన్నడుగాకయుండు, క్రిందటగా లేదు ముందరగా బోదు ఇప్పుడుగా లేదు ఇకనుగాదు. సర్వకాలం బేక సరణిగా కదలక మెదలక వదరక బెదరకుండు ఈ ప్రపంచంబునకీ పరిపూర్ణంబునకును సంబంధమెన్నటికి లేదు. చావు పుట్టుకలలరని జగమునకు చావు పుట్టుకలేనిది కేవలాత్మ. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకమునందు మనం కేవలాత్మ లక్షణం, ఇంద్రియాతీత లక్షణం ముగించుకొని దృఢత చెంది శిష్యునకు పరిపూర్ణ లక్షణాన్ని ప్రబోధిస్తూ ఉన్నారు అత్యంత కరుణా సముద్రులైనటువంటి అశరీర సద్గురుదేవులు. నాయనా శిష్య, పరిపూర్ణ లక్షణాన్ని సావధాన చిత్తుడవై శ్రవణం చేయి నాయన. చేసినది మరువకు, మరిచే దానిని ఇక తలవకు. శిష్య, ఈ పరిపూర్ణ లక్షణం ఎలాంటిదంటే ఆద్యంతములు లేని అచలము రెండో ప్రకారంబు నెన్నడుగాకయుండు తీర్పు చేస్తూ ఉన్నారు మనకు నరసింహదాసు గారు. దీనికి మొదలు లేదు, మొదలు లేనటువంటిది ఇది. దర్శించావా శిష్య? అది రెండో ప్రకారం అయ్యేటువంటి లక్షణం దానిలో ఉన్నదా? రెండో ప్రకారం అయ్యేటువంటి లక్షణం దేనిలో ఉన్నది?
మూలము లేని గుర్తెరిగే శరీరంలో ఉన్నది. మార్పులు చెందే లక్షణం ఉన్నది దానికి. ఇది రెండో ప్రకారం కాదు నాయన, ఏక ప్రకారమే ఉన్నది. ఇది ఎప్పుడూ ఏక ప్రకారమే ఉన్నది. అది ఏకముగాను అనేకముగాను మార్పు చెందేటువంటిది ఈ నేననే మూలము లేని గుర్తెరిగే శరీరం. శిష్య, ఇంకా పరిపూర్ణ లక్షణం క్రిందట గాలేదు ముందర గాబోదు, ఇప్పుడు గాలేదు ఇకను గాదు. అందుకే మనం గత పద్యంలో కూడా విచారించుకున్నాం నాయన. అది కావాలి, క్రిందట కాలేదు నాయన. అది ఒకసారి అయినటువంటిది. అది ఇక్కడ నిండి ఉన్నది అనేటువంటి మాట కూడా నేను నీకు చెప్తున్నాను నాయన. నిండి ఉండటము అంటే ఏంటి? అంతకుముందు ఖాళీగా ఉండి మరలా నిండినది అనేటువంటి భావన. అలా కాదు, అలా కుదరదు. అది శిష్యుని యొక్క బోధ దృఢత కోసం చెప్పవలసి వస్తుందే కానీ అది ఇప్పుడు అయినటువంటిది కాదు. అందుకే క్రిందట గాలేదు, ఇంతకుముందు అయిందా అది, ముందర కాబోదు. కావాలి అనేటువంటి, అది కావాలి అనేటువంటి, పరిపూర్ణుడను అయితిని అనేటువంటి పరిపూర్ణము మార్పు చెందేది కాదు నాయన, రెండో ప్రకారం అయ్యేటువంటిది కాదు నాయన. ఇప్పుడు కాలేదు, అది ఇప్పుడైందా? గతంలోనూ కాలేదు, తదుపరి కాబోదు, ఇప్పుడు కాలేదు నాయన. అది ఇకను కాదు. ఈ మూడు కాకుండా ఇక వేరే అయ్యేటువంటిది లేదు. కాబట్టి అయ్యానని అబద్ధాలు ఆడకు నాయన. అది అయ్యేటువంటి లక్షణం దానికి లేదు శిష్య. శిష్య, సర్వకాలం బేక సరళిగా, సర్వకాలం బేక సరణిగా, రెండో ప్రకారము మార్పు చెందనిదై, ఏనాడు మార్పు చెందనిదై ఏక ప్రకారముగా ఉండబడేటువంటిది నాయన. అది గురువు ఎప్పుడైతే శ్రవణం చేస్తాడో అప్పుడే ఉన్నది నాయన. అది అప్పుడే ఇది లేదు నాయన. ఏది ఉన్నదో అదే ఉన్నది నాయన. అది సర్వకాలం ఒక్క తీరుగా ఉన్నదానికి ఈ శరీరము, ఈ మూలము నేను గుర్తెరిగే శరీరము, ఇది రాను లేదు పోను లేదు. బాట తొలగి ఉండాల శిష్య దీనికి. అలా తొలగినట్లు చేసేటువంటి వారే గురువులు. ఆ బాట ఎలాంటిది? అది రాజమార్గం. అది అందుకే సర్వకాలం బేక సరణిగా ఎలా కదలక మెదలక వదరక బెదరకుండు. కదిలేది కాదు, మెదలేది కాదు. జాగరూకుడవై గురు బోధ ఏదైతే ఉన్నదో నేను తెలియజేసేటువంటి బోధ ఆశాంతము నాతో పాటు విను, నీతో పాటు దీన్ని విడు, నీతో పాటు కూడా నీవు లేనిదనేటువంటి భావనతో ఆ భావన ఏదైతే ఉన్నదో అది అభావమయ్యి భావాభావరహిత స్థితిలో దీనిని అందుకోవాలి శిష్య శిష్యుడు. అనితర సాధ్యమైనటువంటి ఈ బోధను సమర్థులైనటువంటి గురు కరుణా కటాక్షము దొరికినటువంటి వారికి మాత్రమే ఇది అవగతమవుతుంది. ఎలాంటిది పరిపూర్ణ లక్షణం? సర్వకాలం బేక సరణిగా కదలక మెదలక వదరక బెదరకుండు. బెదిరేదానికి దానికి ఏముంటే బెదురుతుంది, అది బెదిరే లక్షణం లేనటువంటిది. శిష్య కంటున్నావా? ఈ ప్రపంచంబునకి పరిపూర్ణంబునకును సంబంధమెన్నటికి లేదు. పంచభూతాత్మకమైనటువంటి ఈ స్థావర జంగమాదులకు నిలయంబైనటువంటి ఈ రాకడా పోకడా కలిగినటువంటి ఈ మిథ్యారూపమై సర్వ నటనలు చేస్తున్నటువంటి ఈ ప్రపంచమునకును ఏమీ లేనటువంటి, ఏ కాలమందున మార్పు చెందనటువంటి అతి రహస్యమైన గురుప్రసాదమైనటువంటి ఆ పరిపూర్ణమునకు సంబంధమే లేదు శిష్య. అందుకే ఈ ప్రపంచంబునకి పరిపూర్ణంబునకును సంబంధమెన్నటికి లేదు, ఎప్పుడూ లేదు శిష్య. ఈ విషయాన్ని ఎవరైతే రూఢీ చేసి ఆరూఢాతీత స్థితిని అందింపచేస్తారో వారు గురువులు నాయన. ఆ దర్వాజా తీసేటువంటి గురువు కావాలి. అయితే శిష్య, ఇక్కడ శిష్యుడైనటువంటి వాడు మూర్ఖుడు కాకూడదు నాయన. ఇద్దరూ సరి అయినటువంటి వారైతే ఇక ఉన్నది ఆడ బట్టబయలే, ఇద్దరూ పరిపూర్ణులయ్యారు నాయన. అక్కడ ఇద్దరు బట్టబయలైపోయారు శిష్య. అలా అయితే ఇక మరలా ఇది అతుకదు నాయన. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో అదే ద్వారం, అదే దర్వాజా. ఆ దర్వాజా వేసి ఉన్నది కావుననే నీకు రాజదర్శనం కావటం లేదు, పరిపూర్ణ సంజ్ఞ అందటం లేదు. ఈ దర్వాజా తీస్తే రాజ్యము నిండా ఉండబడేటువంటిది రాజే. ఈ దర్వాజాని వేసేవారే కానీ తీసేవారు లేనే లేరు నాయన. దర్వాజాను తీసి దర్వాజా లేక ఉండబడేటువంటి వారు అనేక కోట్ల మందిలో ఆ సద్గురు మహారాజులు, సద్గురు సార్వభౌములు ఏ ఒక్కరో ఉన్నారు నాయన. ఈ దర్వాజాన్ని దాటేది మహా కఠినం శిష్య. ఈ ప్రపంచము అనబడేటువంటి దానిని దాటటం కష్టం శిష్య. చాలా సులభం నాయన గురు కటాక్షం ఉన్నట్లయితే. గురు కటాక్షం లేక ఇది ఈ దర్వాజా తీయటం ఎవరి సాధ్యము కాదు. ఈ శాస్త్రాలు అనబడేటువంటి సమస్త వేదాలు, ఉపనిషత్తులు, ఈ పురాణములు ఇవన్నీ కూడా అనంతమైన తాళాలు వేశాయి. ఆ అన్ని తాళము చేతులు ఏవైతే ఉన్నావో ఆ తాళపు చెవులు గురుదేవుని వద్ద పదిలముగా ఉన్నాయి శిష్య. ఋష్యాదుల మొదలుకొని శ్రీధర స్వాముల వారు అందించినటువంటి బోధలు, శివరామ దీక్షితులు సిద్ధాంతీకరించినటువంటి ఆ పరంపర ఏదైతే ఉన్నదో ఆ మహనీయుల దగ్గర ఉన్నాయి ఆ తాళాలు. అందరి దగ్గర లేవు నాయన. పొట్టకూటి కోసమై పేరు కోసం గురువులు అనబడేటువంటి వారి దగ్గర ఈ తాళాలు లేవుగాక లేవు. వారికి ఈ పరిపూర్ణమునకు ప్రపంచమునకు మధ్య సంబంధము లేనటువంటి విషయాన్ని గ్రహింపజాలక చాలామంది ఉన్నారు నాయన. శాస్త్రములతో ముడిపడిపోయి ఉన్నారు, గ్రంథవాక్యములతో పెన వేసుకుని ఉన్నారే కానీ ఆ అతి రహస్యమైనటువంటి దానిని కాంచలేకున్నారు. అందుకే శిష్య, చావు పుట్టుకలరే నీ జగమునకు చావు పుట్టుక లేనిది కేవలాత్మ. ఈ ప్రపంచమునకు ఏమున్నాయి, ఈ జగమునకు ఏమున్నాయి? దాని పేరే జగత్తు నాయన. జనించి గతించేటువంటి లక్షణమే ఉన్నది దానికి. ఈ రాకడా పోకడా అనబడేటువంటి లక్షణములు ఉన్నాయి. నాతో పాటు ఏకీభవించినటువంటి లక్షణం దానిది. నేనే అది, అదే నేను శిష్య. ఈ లక్షణములు ఏవీ లేనటువంటిది నాయన కేవలాత్మ. నీకు బోధ దృఢమయ్యేందుకు దానిని కేవలాత్మ అంటున్నాను శిష్య. ఏ పేరు లేనటువంటిది నాయన. నీ బోధ కోసమే నేను పేరు పెట్టి చెప్తున్నాను శిష్య దానికి. తదుపరి ఇద్దరము లేనటువంటి వారమే శిష్య. గురు శిష్యులు ఇద్దరు సమానులైనటువంటి వారైతే ఆ బోధ విచారణ ద్వారా ఇద్దరూ కూడా బట్టబయలైపాయ. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. నాయన, ఆది మధ్యాంతరహితమైనటువంటి అచల పరిపూర్ణము ఏదైతే ఉన్నదో అది ఏనాడు రెండో ప్రకారం అయ్యేటువంటి లక్షణమే దానికి లేదు. అది క్రిందట కాలేదు, ముందర కాబోదు, ఇప్పుడు కాలేదు, ఇక కానే కాదు. అది ఎప్పుడూ ఒక్క తీరుగా నిలిచి కదలక మెదలక వదలక బెదరక ఉండేటువంటిదే ఆ పరిపూర్ణ పరబాహ్యం. ఈ ప్రపంచమునకు కానీ ఆ పరిపూర్ణమునకు కానీ ఎలాంటి సంబంధము ఏనాడూ లేదు శిష్య. కారణం, చావు పుట్టుకలు కలిగినటువంటిది ఈ ప్రపంచం, చావు పుట్టుకలు లేనటువంటిది పరిపూర్ణము అని మనకు తెలియజేశారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.